ఈఓస్ కానీ, గ్రామ సమైక్యలు కానీ, స్వయం సహాయక సంఘాల వాళ్ళు కానీ ఇంటింటికి తిరిగి చీరలు ఇవ్వండి. ఒక గ్రామంలో పోయినాక ఒక పెద్ద మనిషి ఒక లీడర్ ఇవ్వకండి, మీరు నడుపుకోవడానికి మహిళా సంఘాలకి. అదేవిధంగా ఇవాళ పెట్రోల్ బంక్ కూడా మహిళా సంఘాలకు ఇస్తామని మన గవర్నమెంట్. అదేవిధంగా ఇవాళ మరి పెట్రోల్ బంకులు, రైస్ మిల్లులు, అదేవిధంగా సోలార్ యూనిట్స్ అవి కూడా నడుపుకునే బాధ్యత మీకే ఇచ్చింది. ఇంకా కిరాణా షాప్స్, అదేవిధంగా అనేక రకాలుగా మరి గేదెలు కానీ ఆవులు కానీ ప్రతి కూడా మహిళకి ఎందుకు ఇస్తుంది వడ్డీ లేని రుణాలు. ఇప్పుడు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ మండలంలో మన మనుగోలు మండలంలో కూడా ఐదు వందల తొంభై రెండు మందికి మరి ఇవాళ వడ్డీ లేని రుణాలు ఇవ్వడం జరిగింది స్వయం సహాయక సంఘంలో పనిచేసిన మహిళలకి. మరి ఇందిరమ్మ మంజూరైన వాళ్ళకు కూడా లక్ష రూపాయలు చొప్పున ఇరవై మందికి ఇరవై లక్షలు ఇవ్వడం జరిగింది. వడ్డీ లేదు. మళ్ళీ మన అకౌంట్ డబ్బులు పడగానే మన సంఘం పెట్టేస్తాం మన బ్యాంకులో. ఆ రకంగా వడ్డీ లేని రుణాలు ఇచ్చి మన మహిళల్ని కోటేశ్వరులు చేయాలి, లక్షాధికారులు చేయాలి. మహిళా ప్రతి కుటుంబం సమస్య లేనటువంటి, సమస్యల పరిష్కారం ఉన్నటువంటి మరి ఏ కుటుంబం సంతోషంగా ఉంటుందో చిరునవ్వుతో బతుకుతారో మహిళ కుటుంబం గట్టిగా ఉంటే, శక్తివంతంగా ఉంటే ఆర్థికంగా మన దేశం కూడా శక్తివంతంగా ఉంటుందని భావించిన మన ప్రభుత్వం మహిళల కోసం అనేకం తీసుకొచ్చి మన గవర్నమెంట్ చేస్తా ఉంది. మహిళా సోదరి మనందరూ మన ప్రభుత్వం ఇస్తున్నటువంటి వడ్డీ లేని రుణాలు, ఈ పథకాలు ఇవన్నీ కూడా తెలుసుకొని మీరు మీ గ్రామ సమైక్య మీటింగ్లో స్వయం సహాయక సంఘాలు, ఈవో సంఘాల ద్వారా మీరు తెలుసుకొని తీర్మానాలు చేసుకొని మీకు ఏది ఇంట్రెస్ట్ తీసుకొని మీరు వడ్డీ లేని రుణాలు తీసుకొని మీరు లబ్ధి పొందాలా, ఆర్థికంగా మీరు గట్టిగా నిలబడాలనేది మన ప్రభుత్వం యొక్క ఆలోచన. దాన్ని మీరు అందిపుచ్చుకొని ప్రతి కుటుంబం సంతోషంగా చిరునవ్వుతో ఉండే విధంగా వాటి యొక్క ఫలాలు పొందే పొందడానికి మీరు ముందడుగు వేయాలా, ముందు వరుసలో ఉండాలని మీ అందరికీ నేను కోరుతా ఉన్నాను. అదే సందర్భంలో ఈ రోజున చీరల పంపిణీ ఈఓస్ కానీ, గ్రామ సమైక్యలు కానీ, స్వయం సహాయక సంఘాల వాళ్ళు కానీ ఇంటింటికి తిరిగి చీరలు ఇవ్వండి. ఒక గ్రామంలో పోయినాక ఒక పెద్ద మనిషి ఒక లీడర్ ఇవ్వకండి, డిస్టర్బ్ అయింది. చీరలను మంచి క్వాలిటీతో మన గవర్నమెంట్ చేనేత వాళ్ళ ద్వారా, చేనేత ద్వారా నేత వేసిన తర్వాత తీసుకొచ్చినారు. ఆర్డర్స్ అవుతా ఉన్నాయి. రెండు విడతల్లో చీరలు వస్తాయి. ప్రతి ఒక్కరికి చీరలు ఇవ్వడం జరుగుతుంది. ఇవాళ స్వయం సహాయక సంఘాల వాళ్ళ కానీ ఈఓస్ కానీ చాలా పకడ్బందీగా, చాలా పారదర్శకంగా, ఏ విధమైన విమర్శలు తావలేకుండా, ఆరోపణలు తావలేకుండా, పార్టీలకు చాలా జాగ్రత్తగా ఒక దగ్గర మీరు ఇవ్వకండి, ఇంటింటికి తిరిగి ఇవ్వండి. మన ముఖ్యమంత్రి గారు చెప్పారు, ప్రతి మహిళకు ప్రతి సోదరికి కూడా ఇందిరమ్మ చీర అందాలని మన ప్రభుత్వ ఉద్దేశం.
మీ ఎమ్మెల్యేకి నా ఉద్దేశం. కాబట్టి చీరలు పంపిణీ కార్యక్రమం చాలా పకడ్బందీగా, విమర్శలు లేకుండా సొంతంగా ఇంటికెళ్ళి ప్రతి ఇంట్లో ఆడబిడ్డకి చీర ఇచ్చే దానికోసం మన మండలంలో ఏ విధమైన విమర్శలు తావు లేకుండా పార్టీలకు అతీతంగా ప్రతి కుటుంబానికి, ప్రతి మహిళకి కూడా మన ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి ఆ రకంగా మన ప్రభుత్వం ఆలోచన ఏదైతే ఉందో దాన్ని స్వయం సహాయక సంఘాల వాళ్ళు ఈ రోజు దగ్గర ఉండి ప్రతి కుటుంబానికి ఇవ్వాలి. ఏదో గ్రామ పంచాయతీ ఆఫీసు, ఎండిఓ ఆఫీసులో పంపిస్తే చాలా కన్ఫ్యూజన్ అవుతారు, చాలా ఇబ్బందులు ఎదురవుతాయి. కాబట్టి మీరే స్వయంగా ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి చీర ప్రతి ఆడబిడ్డకి అందించే విధంగా మీరు ముందుకు వెళ్ళాలని చెప్పేసి మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తూ, ఇవాళ ఈ మండలంలో పద్నాలుగు పంచాయతీ నుంచి వచ్చినటువంటి మహిళా సోదరులందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మీ గ్రామాల్లో డెవలప్మెంట్ ఏదైనా కావాలంటే నేరుగా నాకు తెలియజేయండి. ఎన్ని నిధులైనా సరే నేను తీసుకొచ్చి అభివృద్ధి చేసే బాధ్యత నాది. ప్రతి గ్రామంలో మంచి రోడ్డు లేకుండా సిమెంట్ రోడ్డు వేయించాలని చెప్పేసి ఇవాళ అనేక గ్రామాల్లో మనం సీసీ రోడ్డు చేస్తా ఉన్నాం, సైడ్ బిల్డింగ్ కడతా ఉన్నాం. మీ గ్రామాలు అంగన్వాడీ బిల్డింగ్ కావాలన్నా, స్కూల్ బిల్డింగ్ కావాలన్నా, హెల్త్ సబ్ సెంటర్ కావాలన్నా, ఏదైనా డెవలప్మెంట్ ఇష్యూలో ఏదైనా ఉంటే దరఖాస్తు నాకు ఇవ్వండి. వెంటనే నాకు నిధులు మంజూరు చేయించి మన గ్రామాల్ని, మన గ్రామ పంచాయతీని అభివృద్ధి చేసే బాధ్యత మీ ఎమ్మెల్యేగా నాది అని మీ అందరికీ మాట ఇస్తూ, ఈ రోజున అసెంబ్లీ ఎన్నికల్లో మీరందరూ కూడా దీవించారు. మరి వారు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో రావాలని కోరుకున్నారు. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీ ఎమ్మెల్యే నన్ను ముప్పై ఐదు ఓట్ల మెజార్టీతో గెలిపించారు. పార్లమెంట్ ఎన్నికల్లో కూడా మన పినపాక నియోజకవర్గంలో యాభై వేల ఓట్ల మెజార్టీతో గెలిపించినారు. నేను మరిన్ని మంచి పథకాలు, మరిన్ని సంక్షేమ పథకాలు మీకు అందాలంటే, రావాలంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, ఇది మీ ప్రభుత్వం, మనందరి ప్రభుత్వం. పది కాలాల పాటు చల్లగా ఉంటే పేద వాళ్ళకు మరిన్ని సంక్షేమ పథకాలు అందుతాయని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తుంటూ, ఈ ప్రజా ప్రభుత్వం, ఇది మహిళా పక్షపాత ప్రభుత్వం, మహిళా సంక్షేమం కోరుకునే ప్రభుత్వం, మహిళలను అభివృద్ధి చేసే ప్రభుత్వం, మహిళని లక్ష్యంగా చేసే ప్రభుత్వం, ఇది మీ ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం అని తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో కూడా ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి, ఈ ప్రజా ప్రభుత్వానికి ఆడబిడ్డల దీవెనలు, ఆశీర్వాదాలు అందించాలని, అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ రోజున చీర పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేసిన సందర్భంలో పాల్గొన్నటువంటి ఆడబిడ్డలందరికీ పేరు పేరున, వేదిక మీద ఉన్న పెద్దలకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. Thank you, ధన్యవాదాలు.